నేను ప్రియా, MAGNET NEWS కు స్వాగతం. పేదలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా పనిచేయండి. సిహెచ్పి అభివృద్ధి కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే ఆదిమూలం. ఎమ్మెల్యే చేత మెగా జాబ్ మేళా పోస్టర్ల ఆవిష్కరణ. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే పేదలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా పనిచేయాలి అని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సూచించారు. మంగళవారం ఉదయం సత్యవేడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ సమావేశం స్థానిక సిహెచ్సిలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో 24 గంటలు వైద్యులు అందుబాటులో ఉండాలి అని, అన్ని రకాల మందులు స్టాక్ ఉండాలి అని, వైద్యులు, సిబ్బంది, వసతులు కొరత ఉంటే తన దృష్టికి తీసుకురావాలి అని ఎమ్మెల్యే సూచించారు. ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల స్నేహపూర్వకంగా మెలిగి వారి జబ్బులు వీలైనంత త్వరగా నయమయ్యేలా చూడాలి అని ఆసుపత్రి వైద్యులు, సిబ్బందికి ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. ఆసుపత్రిలో పగిలి ఉన్న కిటికీ అద్దాలను బాగు చేయాలి అని అభివృద్ధి కమిటీకి, వైద్యశాల బాత్రూంలలో బ్లీచింగ్లు, పెనాయిల్తో శుభ్రం చేసే క్లీన్గా ఉంచాలి అని వైద్య సిబ్బందికి సూచించారు.
బామర్ది, చూడు బామర్ది.
బాన్న.
అట్టే నిలబడు.
ఒకసారి విజిట్ చేయండి మీరు. కారణం ఏమంటే, మద్రాసులో మనం దగ్గర ఉండడం వల్ల కొంచెం ఎఫెక్ట్ ఇస్తున్నది మనకి. పుత్తూరు అయితే అది చుట్టుపక్కల నాలుగైదు మండలాలు ఉంది కాబట్టి అందరూ పుత్తూరుకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఉన్నది అటు పోతే వరదయ్యపాలెం సూళ్ళూరుపేటకి వెళ్ళిపోతారు, మీరు ఇక్కడ ఉన్నది కాళహస్తికి వెళ్ళిపోతారు, నారాయణ వాళ్ళు పుత్తూరుకి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ ఉండేది ఒకే ఒక మండలం, వరదయ్యపాలెం మండలం రాదు వీటికి. ఒక సత్యవేడు మండలం మాత్రం వస్తారు. కాకపోతే ఏమంటే ప్రజలు ఇండస్ట్రీలు ఉన్నారు కాబట్టి 50,000 మంది ఒక రోజు పోతుంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అందుకని వారికైనా మనకైనా కూడా మనం సేవాధర్మం చేసి మంచి పేరు తెస్తానికి మీరు అందరూ కూడా సహకరిస్తారని చెప్పి, ఇక్కడ ఎవరిపైన దోషం లేదు, వేరే ఆలోచన లేదు, రకరకమైనటువంటి ఆలోచనలంతా కూడా మర్చిపోండి మీరు. ఇక్కడ మిమ్మల్ని ఎవరు ఏమనరు, మనంతా ఒక అన్నదమ్ముల మాదిరిగా. నన్ను నీవు తిట్టినా, నేను తిట్టినా కూడా 10 మంది కోసమే తప్ప, 10 మంది కోసం మేము నడుస్తాం తప్పలేదు. అంటే చిన్న వయసు మీకు, ఎంత బాగా చేస్తారో అంత పరిగెత్తి పరిగెత్తి చేస్తే పేషెంట్ లాగాల, మా డాక్టర్ ఆడడం రావాలా, అలా పేరు తెచ్చుకుంటూ ఆశిస్తున్నాను. మా అధికారులు కూడా అందరూ కూడా ఒక బంధువుల మాదిరి ఉండాలి, కుటుంబ సభ్యులు ఉండాలి. All are government servants, ఇక్కడ వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ సర్వెంట్స్. ఎవరు వేరే ప్రైవేట్ వ్యక్తులు కాదు మనం. ఒక రూపాయి మన జీతగాళ్ళం మనం. ఈ రోజు తీసుకునే జీతానికి ఎంతమందికి సేవ చేయగలుగుతున్నాము? ఒక మనిషికి 1 లక్ష రూపాయలు ఒక నెలకి ఇస్తుంటే, ఒక రోజు 3,000 రూపాయలు నీకు వస్తుంటే, 3,000 రూపాయలు ఎంతమంది మనం సేవ చేయగలుగుతున్నాం అనేటువంటి ఆలోచన మనకు బుర్ర రావాలి. ఎంత సేవ చేస్తారో అంత మంచి పేరు వస్తుంది మీకు. ఎంత పేషెంట్ని దగ్గరికి కూర్చొని మాట్లాడుకుని, మా సిస్టర్స్ కూడా మీకు చెప్తున్నాను, సిస్టర్స్ కూడా తమిళనాడులో సిస్టర్స్ ఎలా ఉంటారమ్మా, ఎలా ఉంటారు? ప్రైవేట్ హాస్పిటల్ కూర్చోండి, రండి కూర్చోండి, ఏం కావాలో చేసండి. వాళ్ళే తుడిచి, వాళ్ళే మొహం కడిగి, వాళ్ళే ఇంజక్షన్ వేసి, మోషన్ అయిన కూడా వాళ్ళే గుడ్డలు మార్చి పంపిస్తారు. అలా చేస్తే దేవుడితో సమానమైన బిడ్డలు మీరు. నా స్టాఫ్ నర్స్ ఆ విధంగా చేయాలా, ఆ పేరు తేవాలా మీరు. ప్రైవేట్ నర్సులు ఎలా ఉన్నారంటే ఒకసారి చూసారండి, తక్కువ చేస్తూ ఉన్నారు ప్రైవేట్. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ హాస్పిటల్ పోయిన వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుంది, బాగా జరిపిస్తున్నారు, బాగా చూస్తున్నారు డాక్టర్లు అనేటువంటి ఆలోచన రావాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఇది నెక్స్ట్ టైం మీటింగ్కి వచ్చేటప్పుడు ఇక్కడ ఎలాంటి సమస్య ఉండకూడదు, చిన్న సమస్య రాకూడదు. మీకు ఏం కావాలని చెప్పండి, నా వంతుగా నేను సహాయం చేస్తా. 100% దీన్ని డెవలప్ చేయాలి. ఈ ఏరియా హాస్పిటల్ని ముందు మా వాళ్ళు ఇచ్చారు. దీన్ని ఇచ్చినట్టు అది ఇమీడియట్గా నేను ఆ రోజే మంత్రికి ఇచ్చాను. మంత్రి గారు అంటే హాస్పిటల్ పెంచడం గొప్ప కాదు, 100 బెడ్స్ పెట్టడం గొప్ప కాదు, దానికి కావాలంటే మెటీరియల్స్ కావాలా, డాక్టర్లు కావాలా. పెట్టేస్తే పెట్టేసి వెళ్ళిపోతారు, శాంక్షన్ అయిపోయింది అని చెప్పి. దానికి ఎంతమంది డాక్టర్లు కావాలా, ఆపరేషన్ థియేటర్ కావాలా, పరికరాలు కావాలా, మొత్తం కావాలా. ఈరోజు చూడండి, మా కంటి డాక్టర్ ఇప్పుడు చెప్పాడు కంటి స్కోప్ లేదని. ఇప్పుడు కంటి హాస్పిటల్ వాళ్ళతో పోయి చూస్తాను నేను. అలాంటిది ఎంత అవుతుంది, 10 లక్షలు అవుతుంది అంటున్నాడు. ప్రభుత్వం ఇప్పుడు 10 లక్షలు కొనే స్తోమత మన దగ్గర లేదు. హాస్పిటల్లో ఎవరైనా ఇద్దరు కంపెనీలు పెట్టుకొని మా ఎంఆర్ దగ్గర పోయి ఒక రిక్వెస్ట్ ఇవ్వండి, అతను వేలాది ఎకరాలు తీసి ఇండస్ట్రీ వాళ్ళకి సహాయం చేస్తున్నాడు సార్, ఈ హాస్పిటల్ డెవలప్ చేసుకోవాలా, మీరు సహాయం చేయాలంటే అప్పులు ఇస్తారు, హీరో వాళ్ళు ఇస్తారు. నేనే చెప్తాను. ఇప్పుడు మనమే వాళ్ళ దగ్గర చేయి ఆడుకోలేదు. ప్రభుత్వ పరంగా ఆదుకోమంటున్నాం ప్రజల కోసం. తీసేయమంటే రెండు కంపెనీలు తీసేస్తారు, తీస్తారు. ఎలా తీర్చాము ఈసీజీ మిషన్లు, బ్లడ్ టెస్ట్ తీర్చాము, చాలా కాస్ట్ మిషన్ తీర్చాము కరోనా లేదా. అంతకుముందు బ్లడ్ టెస్ట్ చేసే మిషన్ లేవేడా, ఈసీజీ లేవు, అలాంటి తీర్చాము. అవన్నీ కూడా మనం రిపేర్స్ కావాలంటే మనం పెట్టుకుంటాం. కొనేటప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటే కొని తీసుకుంటాం. ప్రభుత్వం పైనే ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కూడా వాళ్ళు కూడా మన భాగస్వామి కాబట్టి మా వాళ్ళు కూడా చెప్తే మీరు ఎలాంటి వాళ్ళతో మాట్లాడతాము, చేపిస్తాము. అన్ని రకాలుగా మనం హాస్పిటల్ అభివృద్ధి మీరు మనం అందరూ కలిసి అభివృద్ధి పథం నడిపిస్తాం. ఈడ పేషెంట్స్కి మన బిడ్డల మారి చూసుకోవాలి. మన ఇంట్లో ఎక్కువ ఆపికి వస్తే ఎలా ఆరాట పడతామో ఆ విధంగా చూసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఇది సత్యవేడు ప్రాంతం, తమిళనాడు బార్డర్ ఉన్నది. ఇది ఎత్తుకుంటేనే ఇమ్మీడియట్గా వెళ్ళిపోతాం, మెడ్రాస్కి వెళ్ళిపోతామంటారు. ఇది రానే రారు.
ఏదైనా అయితే వెళ్ళిపోదాం అక్కడికి వద్దంటారు. అలాంటి అవకాశం ఉంటే ఫస్ట్ ఎయిడ్ చేసి పంపుతారు. కుట్లేయండి, వచ్చిన వాళ్ళు కుట్లేయండి, తప్పలేదు, కుట్లేయండి. ఫస్ట్ బ్లడ్ నిలిపేసి కట్టి కట్టి అంబులెన్స్ పంపించి నేర్చుకోవాలి మనం. ఇది చేయగలిగితే మనకు గుడ్విల్ వస్తుంది, ప్రభుత్వ హాస్పిటల్లో పేరు వస్తుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, కాన్స్టిట్యూన్సీకి మంచి పేరు వస్తుంది. మంచి డాక్టర్ ఉన్నారు సత్యవేడులో అనేటువంటి ఆలోచన విధానం కల్పించాలంటే మన పక్కనే ఎంఆర్ఓ ఉన్నాడు. సంబంధించి ఏరియా హాస్పిటల్లో హాస్పిటల్ యొక్క అభివృద్ధి కానీ సంక్షేమం దృష్టిలో పెట్టుకొని మన ప్రాంత వాసులకు కానీ ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రాంతవాసులకు కానీ ఎంఆర్ఓ అయినా ఎంపీడీ అయినా అలాగనే గౌరవ ఆల్ డాక్టర్స్ స్టాఫ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మనం సేవ చేయాలి. ప్రజలు ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాణాన్ని కాపాడే దేవుళ్ళు కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా సత్యవేడు హాస్పిటల్ పోతే నయం అవుతుంది అనేటువంటి మెసేజ్ తీసుకోవాలి. ఈడ కంటి డాక్టర్ కానీ ఆర్థో డాక్టర్ కానీ డెలివరీ చేసే అమ్మా చెల్లె డెలివరీ చేసే సిజర్ తీసి చేసే ప్రాణాపాయం కాబట్టి గైనకాలజిస్ట్ కానీ మత్తు డాక్టర్ కానీ ఫార్మసిస్ట్ కానీ అలాగనే బ్లడ్ టెస్ట్ చేసేటటువంటి రక్త క్లీనింగ్ చేసేటువంటి ల్యాబ్ టెక్నీషియన్ కానీ ఇలాంటిది ఎక్కడైనా కొరత ఉండకూడదు. తాగడానికి నీళ్లు కూడా ఇప్పుడు ఆ రోజు వాటర్ ప్లాంట్ మనం చేశాము, అది కూడా రిపేర్కి వస్తుంది, ఇమీడియట్ చేయమన్నాం. ఏదేమైనా కూడా మన హాస్పిటల్కి వచ్చిన జనరల్ ఫండ్స్లో మీ దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ చాలకపోయినా కూడా మీరు అడగండి ధైర్యంగా. మనం అంతా కుటుంబ సభ్యులం, ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ నేనైనా మీరైనా కూడా మన అన్నదమ్ముల మాదిరిగా ఈ హాస్పిటల్ డెవలప్ చేసాం. మనకు కావాల్సినటువంటి రూమ్స్ ఉంది, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకోవడానికి వెసులుబాటు ఎక్కడ లేదు. ఈ విధంగా వెసులుబాటు ఉంది. ఇలాంటి ప్రదేశంలో మనం తమిళనాడు పక్కన ఉన్నాం. వీడికి వచ్చిన పేషెంట్ అయినా కూడా రెఫర్ చేసేటప్పుడు నాకు కూడా ఒక మాట ఏంటి అంటే ప్రాణం ఒకసారి మనం ప్రాణాలు కాపాడుకోవాలా. ఇక్కడ ఇండస్ట్రీ ఏరియా ఉంది, డైలీ యాక్సిడెంట్ జరుగుతుంది. అలాంటి ప్రదేశంలో డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. ఏరియా హాస్పిటల్కి పోతే డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. 100కి 100 రూపాయలు బ్రహ్మాండ సేవ చేస్తున్నారు. అంత యువ డాక్టర్లు బ్రహ్మాండంగా ఉన్నారు అని పేరు తెచ్చే విధంగా మీరు సహకరిస్తూ ఆశిస్తున్నాను. మా పార్టీ వరకు చెప్తున్నాను, మీరు కూడా వచ్చి అప్పుడప్పుడు చూస్తే అంటే మీ బాధలు మా బాధలు అన్ని బాధలు ప్రజల సమస్య బాధలన్నీ కూడా తెలుసుకొని ప్రభుత్వానికి తెలియజేసి నేను హెల్త్ మినిస్టర్ దగ్గర అన్నాం, దీన్ని పెంచాలా, ఎందుకంటే ఇక్కడ మనకు పెద్ద ఒక శ్రీ సిటీ ఉంటుంది, పెద్ద ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఏరియా హాస్పిటల్ పెంచాలా. ఈఎస్ హాస్పిటల్ కూడా ఒకటి ప్రమోజన్ డైరెక్టర్ గారికి నేను లెటర్ పెట్టాను. ఈఎస్ హాస్పిటల్ కూడా పెట్టమని వారు కూడా కన్సిడర్ చేసి అది పెడతా అని చెప్పారు. దాన్ని కూడా ఈసారి అస్సాం పోయినప్పుడు దాన్ని కూడా మూవ్ చేస్తాను. ఏదేది ఏమైనా చిన్నపాండూరుకు ఆడి లేబర్స్ అంతా ఎక్కువ ఉండాలి. ఆ హాస్పిటల్లో నంబర్ ఆఫ్ పేషెంట్స్ పోతున్నారు. ఆ నుంచి మనకి డైవర్ట్ కావాలంటే ఏరియా హాస్పిటల్కి వచ్చారంటే ఈడ ఫెసిలిటీ ఉంది, బెడ్స్ ఉంది, పండుకోవడానికి వసతి ఉంది. ఆ చిన్న పాండూరులో బ్రహ్మాండమైన వసతులు కల్పించాం. ఇండస్ట్రీలు కూడా అపోలో వాళ్ళు చాలా కాంపౌండ్లు కట్టి బ్రహ్మాండం చేశారు. ఇక్కడ పాములు కానీ ఇది కానీ ఏదైనా వస్తే కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా కమిటీ మెంబర్లు జాగ్రత్త చూసుకొని వాళ్ళతో పాటు మనం సభ్యులుగా మనం మెలగాల. ప్రభుత్వ అధికారులతో పాటు మనం కూడా పోవాలా. అప్పుడే నీకు హాస్పిటల్ అయినా అభివృద్ధి అయినా సంక్షేమం జరుగుతుంది. నీకు ఏమి కావాలో ఎక్కడ మందులు కొరత లేకుండా కావాలని తీసుకుంటే బాధ్యత నా తీసుకుంటా. ఏ మందు కావాలని చెప్పండి, ఏది కొరత ఉందో చెప్పండి, ఏది కావాలో చెప్పండి. మనం తప్పకుండా సహాయం చేసి ఈ హాస్పిటల్ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇక్కడ patients each and everybody doctor, ఒక్కొక్క డాక్టర్ 100 మంది పైన ఒక రోజు చూడాలి. 7 మంది డాక్టర్ ఉంటే దరిదాపులు 1000 మంది ఇక్కడ పేషెంట్ వచ్చే విధంగా నేను ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఒక్క పేషెంట్ కూడా ప్రైవేట్ వెళ్ళకూడదు. ప్రైవేట్ వెళ్తే వందలాది రూపాయలు, వేలాది రూపాయలు లాగుతున్నారు. అలాంటి సమస్యలు తీసుకురాకూడదు. మనం మందులు ఇస్తున్నాం, ఇంజక్షన్ ఇస్తున్నాం, సిలిండర్ బాటిల్ ఇస్తున్నాం, కావాలంటే వాళ్ళకి అన్ని రకాలుగా సహాయం చేస్తున్నాం. మళ్ళా ఇక్కడి నుంచి పోవాలంటే కూడా పెద్ద హాస్పిటల్ పోవాలంటే వెయిటింగ్ పెట్టి ఆడ సిమ్స్ కానీ రొయ్య హాస్పిటల్ కానీ ఇతరత్ర హాస్పిటల్ పోవాలంటే కూడా మనం అన్ని రకాల వాళ్ళకి సహకరిస్తాం. దీంతో పాటు ఏదైనా ఎమర్జెన్సీ అయినా సీఎం రిలీఫ్ ఫండ్ నేను రికమెండ్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను సీఎం రిలీఫ్ తీసుకొచ్చి ఇస్తున్నాం. ఇప్పుడే కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాం. 5 లక్షలు, 10 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు అట్లా. ఈవెన్ ఎల్ఓసి కూడా తీసుకొచ్చి ఇస్తున్నాం. ఎక్కడైనా హాస్పిటల్ ఉంటే వాళ్ళు ఇమీడియట్గా ఆపరేట్ చేయాలంటే ఎల్ఓసి ఇవ్వాలి. ఎల్ఓసి ఇవ్వాలంటే ఒకే రోజు ఎల్ఓసి తీసుకొచ్చి ఇస్తున్నాం. ఇలాంటిది ప్రాణాలు కాపాడాలి. మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మీరు మా కమిటీ మెంబర్ కూడా ఎంఆర్కి చెప్పండి. ఎంఆర్కి చెప్తే ఇక్కడ అవసరమైతే అతను డైరెక్ట్గా పోయి ఎండీ గారితో మాట్లాడతాడు. సార్ ఈ హాస్పిటల్ ఇది ఉంది సార్ అని చెప్తాడు. వాళ్ళు కాకపోయినా ఇంకో పెద్ద హాస్పిటల్ అపోలో ఉంది, ఈరో ఉంది, నేను మాట్లాడతాను. అవసరమైన చోట మీకు అన్ని రకాలుగా ప్రభుత్వం పక్కిచ్చినా ప్రైవేట్ ఉన్నటువంటి మనకు సంస్థ ఉంది, వాళ్ళు కూడా మనం ఆదరిస్తారు.